Question number 1. దేవుని కుడి పార్శ్వమున కూర్చున్నది ఎవరు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి క్రీస్తు, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి యాకోబు. ఆన్సర్ ఆప్షన్ బి క్రీస్తు. Question number 2. మీ డాష్ క్రీస్తు కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. ఆప్షన్ ఏ విశ్వాసము, ఆప్షన్ బి కృప, ఆప్షన్ సి జీవము, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ సి జీవము. క్వశ్చన్ నెంబర్ 3. భూమి మీదనున్న మన అవయవములు ఏవి? ఆప్షన్ ఏ ధనాపేక్ష, ఆప్షన్ బి జారత్వము, ఆప్షన్ సి దురాశ, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. క్వశ్చన్ నెంబర్ 4. ప్రభు వలన డాష్ను ప్రతిఫలంగా పొందుదము. ఆప్షన్ ఏ స్వాస్థ్యము, ఆప్షన్ బి ఆశీర్వాదము, ఆప్షన్ సి కృప, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ స్వాస్థ్యము. క్వశ్చన్ నెంబర్ 5. ఎవరు అందరిలో ఉన్నవాడై ఉన్నాడు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి క్రీస్తు. ఆన్సర్ ఆప్షన్ డి క్రీస్తు. క్వశ్చన్ నెంబర్ 6. మన సంభాషణ ఏం వేసినట్లు ఉండాలి? ఆప్షన్ ఏ కారం, ఆప్షన్ బి ఉప్పు, ఆప్షన్ సి పసుపు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ బి ఉప్పు. క్వశ్చన్ నెంబర్ 7. డాష్ పోనీయక సద్వినియోగం చేసుకునుడి. ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి సమయము, ఆప్షన్ సి కృప, ఆప్షన్ డి ఆశీర్వాదం.
ఆన్సర్ ఆప్షన్ బి సమయం. క్వశ్చన్ నెంబర్ 8, పౌలు ఎవరిని కొలసీల యొద్దకు పంపాడు? ఆప్షన్ ఏ ఒనేసిము, ఆప్షన్ బి ఆషేరు, ఆప్షన్ సి సిమియోను, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఒనేసిము. క్వశ్చన్ నెంబర్ 8, వైద్యుడు ఎవరు? Option A Luka, option B Mattayi, option C Paul, option D యాకోబు. Answer option A Luka. Question number 10, బర్నబాకు సమీప జ్ఞాతి ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, option B Mark, option C యాకోబు, option D Luka. Answer option B Mark.
Bible quiz videos కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.